మంత్రపటిమ జాతక కథ. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పాలించే కాలంలో ఒకప్పుడు బోధిసత్వుడు ఒక గ్రామంలో చర్మకారుడిగా జన్మించాడు. ఆయన తన వృత్తి ధర్మం నిర్వహించుకుంటూనే ఒక సిద్ధుని ఆశ్రయించి ఆయన ద్వారా ఒక అపూర్వమైన మంత్రం నేర్చుకున్నాడు. ఆ మంత్రశక్తితో చర్మకారుడైన బోధిసత్వుడు ఆ కాలంలో మామిడి పళ్ళు చెట్లకు కాయించేవాడు. ఆయన రోజు ఉదయానే ఒక కుంకికర్ర భుజాన వేసుకుని అడవిలో ఉన్న ఒక మామిడి చెట్టు వద్దకు వెళ్ళేవాడు. అక్కడ చెట్టుకు 7 అడుగుల దూరాన నిలబడి మంత్రం పఠించేవాడు. తర్వాత కొమ్మల మీద మంత్రచలం చల్లేవాడు. ఆ వెంటనే మామిడి కొమ్మలు కొత్త ఆకులు తొడిగి పూత పూసి కాయలు కాసేవి. ఒక రోజున ఆయన మామిడి చెట్టుకు ఇలా కాయలు కాయిస్తుండగా దర్భలకై అడవికి వచ్చిన సునందుడు అనే ఒక బ్రాహ్మణ కుర్రవాడు చూశాడు. అతను ఆ ప్రాంతానికి దాపులగల ఒక అగ్రహారంలో ఉండేవాడు. చదువు సంధ్యలేమీ అబ్బలేదు. కాని ఏ దేవి కృప వల్లో క్షణాల మీద పండితుడైపోవాలని, వెండి బంగారాలతో తులతూగాలని కలలు కంటూ ఉండేవాడు. బోధిసత్వుడు అడవి నుంచి ఇంటికి రాగానే సునందుడు ఆయన కొంకికర్ర, మామిడి పళ్ల మూట అందుకుని పుచ్చుకొని తర్వాత ఆయనతో తాను ఫలానా అని చెప్పుకొని ఆనాటి నుంచి ఇంటి పనులన్నీ శ్రద్ధాభక్తులతో చేయసాగాడు. ఇలా కొంతకాలం జరిగింది. ఒకనాడు బోధిసత్వుడు భార్యతో, ఈ కుర్రవాడు మనలను ఎందుకు ఆశ్రయించాడో తెలుసా? వాడికి అకాలంలో మామిడి పళ్ళు సృష్టించే మంత్రం నేర్చుకోవాలని ఆశగా ఉన్నది. వాడు చాలా దురాశపరుడు. నేను దయతలచి మంత్రం నేర్పినా వాడికి అది ఎంతో కాలం మేలు కలిగించదు అన్నాడు. సునందుడు ఇంట్లో అంటిపెట్టుకుని ఉంటూ తలలో నాలుకలా మసులుకోవటం చేత బోధిసత్వుడి భార్యకు అతడంటే చాలా జాలి కలిగింది. ఆమె భర్తతో, ఈ పిల్లవాడు మన ఇంట అడ్డమైన పనులు చేస్తూ కన్న కొడుకు కంటే ఎక్కువ అణకువగా ఉంటున్నాడు. మంత్రం వాడికి ఉపయోగించకుండా ఎందుకు పోతుంది? ఒకవేళ అలా జరిగితే దోషం వాడిదే అవుతుంది. మీరు మాత్రం వాడికి మంత్రం ఉపదేశించక తప్పదు అన్నది. బోధిసత్వుడు కొంచెం ఆలోచించి భార్య మాటల్లోని ఇంగితాన్ని గుర్తించి సునందుడికి మంత్రం ఉపదేశిస్తానన్నాడు. ఆ మర్నాడు ఆయన సునందుణ్ణి పిలిచి, నాయనా, ఇది చాలా అపూర్వమైన మంత్రం. దీన్ని న్యాయ మార్గాన్న ఉపయోగించుకున్నావంటే ధనము, కీర్తి రెండూ లభిస్తాయి. కానీ ఒక సంగతి గుర్తుంచుకో, దీనిని ఎవరి దగ్గర నేర్చుకున్నావు అన్న ప్రశ్న ఎవరైనా అడిగినప్పుడు మాత్రం రహస్యం వెల్లడించకూడదు. రహస్యం వెల్లడించావో ఆ క్షణం నుంచి మంత్రపటిమ అంతరించిపోతుంది అని చెప్పి మంత్రం ఉపదేశించాడు. సునందుడు మంత్రం నేర్చుకుని ఇల్లు చేరి అకాలపు మామిడి పళ్ళు సృష్టిస్తూ వాటిని విక్రయించి ధనం సంపాదించసాగాడు. సునందుడు సృష్టించే ఈ అకాలపు మామిడి పళ్లలో ఒకటి కాశీరాజుకు చేరింది. ఆయన ఆశ్చర్యపడి వాటిని సృష్టిస్తున్న వాళ్ళు ఎవరా అని విచారించి సునందుడని తెలియగానే అతన్ని పిలిపించాడు. ఋతువు కాని ఋతువులో ఈ మామిడి పళ్ళు నువ్వెక్కడ నుంచి తెస్తున్నావు? ఇవి దైవ సృష్ట, మానవ సృష్ట? దాచకుండా నిజం చెప్పు అని రాజు సునందుణ్ణి అడిగాడు. సునందుడు రాజుతో మహదానందంగా, మహారాజా, నేను విక్రయించే ఈ మామిడి పళ్ళు నేను సృష్టిస్తున్నా. నాకొక మహామంత్రం తెలుసు. దాని మహిమ వల్లే నేను అకాలంలో మామిడి చెట్లకు కాయలు కాయిస్తుంటాను అన్నాడు. ఈ జవాబుకు రాజు మరింతగా ఆశ్చర్యపోతూ, అలాగా, ఆ మంత్రపటిమ ఎలాంటిదో స్వయంగా చూడాలని కోరికగా ఉన్నది. నా ఉద్యానవనంలోని చెట్లకు నీ మంత్రమహిమతో కాయలు కాయించగలవా అన్నాడు. సునందుడు సంతోషంగా ఇందుకు ఒప్పుకున్నాడు. మర్నాడు రాజు పరివారం వెంటరాగా ఉద్యానవనంలోకి వెళ్ళాడు. అక్కడ ఒక చెట్టుకు 7 అడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించి కమండలంలో నుంచి దాని కొమ్మల మీద మంత్రజలం చల్లాడు. వెంటనే చెట్టు నుంచి వందల సంఖ్యలో మామిడి పళ్ళు కింద రాలాయి. ఈ అద్భుతం చూసి రాజు ఆయన పరివారము పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. వాళ్ళు పళ్లను ఏరి తెచ్చుకుని తిని చూశారు. అద్భుతమైన రుచి. రాజు సునందుణ్ణి ఘనంగా సన్మానించాడు. తర్వాత ఆయన సునందుణ్ణి, ఇంత గొప్ప శక్తిగల మంత్రాన్ని నీకు ఉపదేశించిన మహాజ్ఞాని ఎవరు అని ప్రశ్నించాడు. సునందుడికి ఏమి చెప్పటానికి పాలుపోలేదు. నిజం వెల్లడిస్తే మంత్రపటిమ పోతుందని చెప్పినా గురువు మాటలు అతడికి జ్ఞాపకం ఉన్నవి. అయినా కంటతా వచ్చిన మంత్రపటిమ పోవటం ఏమిటి? ఇవన్నీ గురువుగారి భేషజపు పలుకులనుకొని రాజుకు తాను మంత్రం ఎక్కడ నేర్చుకున్నది చెప్పేశాడు. రాజు హేళన చేస్తూ నవ్వి, ఇంత పటిమగల గొప్ప మంత్రాన్ని నువ్వు నేర్చుకున్నది చర్మకార వృత్తిలో బతికేవాడి దగ్గర. బ్రాహ్మడివై ఉండి ఇహలోకపు సౌఖ్యాలు కోరి స్వధర్మాన్ని మంటగలిపావు. ఇది చాలా నీచమైన పని అన్నాడు. రాజు ఇలా అనేసరికి సునందుడు మాట్లాడకుండా తల వంచుకుని ఇంటికి వెళ్ళాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు కాశీరాజుకు మామిడి పళ్ళు తినాలన్న కోరిక కలిగింది. ఆయన సునందుణ్ణి పిలిచి సంగతి చెప్పాడు. అందరూ కలిసి తోటలోకి వెళ్లారు. సునందుడు ఎప్పటిలా చెట్టుకు 7 అడుగుల దూరంలో నిలబడి మంత్రం పఠించబోయాడు. కాని ఎంతకు అది స్ఫురణకు రాలేదు. తర్వాత ఎంత ప్రయత్నించినా మంత్రం జ్ఞాపకం రాకపోయేసరికి తను గురువాజ్ఞ తప్పటం వల్ల మంత్రం పూర్తిగా మర్చిపోవటం జరిగిందని తెలుసుకున్నాడు. ఆశ్చర్యపోయి చూస్తున్న రాజుతో సునందుడు తాను గురువాజ్ఞను ధిక్కరించటం వల్ల మంత్రపటిమ పోగొట్టుకున్నానని చెప్పి విచారంగా ఇంటికి వెళ్ళిపోయాడు. బంగారు బాతుగుడ్లు. రాసినవారు నిర్మలా గారు. ఒక నగరంలో రాముడు అనే ఒక పేద యువకుడు ఉండేవాడు. వాడికి నా అన్నవారెవ్వరూ లేరు. వాడికి ఉన్నదల్లా ఒక కొంప, ఒక కోడి పెట్ట. రాముడు పగలల్లా నగరంలో కూలి పనులు చేసి ఆ డబ్బుతో తన పొట్ట నింపుకునేవాడు. ఒకరోజు సంపాదన దొరక్కపోతే తన కోడి పెట్టిన గుడ్లు ఉడకేసుకొని తిని మంచినీళ్లు తాగి తృప్తిగా పడుకునేవాడు. రాముడి ఇంటి పొరుగున గవరయ్య అనేవాడు ఉండేవాడు. గవరయ్య దురాశపరుడేగాక ఒకరు పచ్చగా ఉంటే చూసి ఓర్చలేనివాడు. రాముడు చిల్లి గవ్వ చేయకపోయినా ఉన్నది తిని నిశ్చింతగా తిరుగుతూ ఉండటం గవరయ్యకు కడుపు మంటగా ఉండేది. బాగా బలిసి కొవ్వు పట్టి ఉన్న రాముడి కోడిపెట్టను చూసి కూడా గవరయ్య అసూయపడేవాడు.
ఒకనాడు రామయ్య ఇంటిలో లేని సమయంలో గవరయ్య ఆ కోడిని పట్టి కోసి వండుకొని తినేశాడు. రాముడు ఇంటికి వచ్చి చూసేసరికి కోడి పెట్టలేదు. దాని ఈకలు అవి పొరుగువాడి ఆవరణలో కనిపించాయి. రాముడు గవరయ్య వద్దకు వెళ్ళి, నా కోడిని ఏం చేశావు అని అడిగాడు. మా పిల్లి ఎక్కడి నుంచో ఒక కోడిని తెచ్చి తినబోయింది. నేను ఆ కోడిని కాపాడదామనుకున్నాను. ఆ కోడి చావనే చచ్చింది. ఇక చేసేది లేక వండుకొని తిన్నాను. ఆ కోడి నీదేనని నాకేం తెలుసు అన్నాడు గవరయ్య. రాముడు మండిపడి, మర్యాదగా నా కోడిని నాకిస్తావా, రాజుగారి దగ్గర ఫిర్యాదు చేయమంటావా అని గవరయ్యను అడిగాడు. గవరయ్య భయపడ్డాడు. ఎందుకంటే రాజు న్యాయం చేయటంలో దయాదాక్షిణ్యాలు చూపేవాడు కాడు. గవరయ్యకు జరిమానా కాని ఖైదు శిక్ష కాని పడి తీరుతుంది. ఏదో విధంగా రాముడితో రాజీ పడటమే మంచిదని గవరయ్య రాముడికి ఒక బాతుపిల్లను ఇస్తూ, నీ కోడికి బదులుగా దీన్ని పట్టుకుపో అన్నాడు. బంగారం లాంటి కోడి పోయినా బాతుపిల్ల అయినా దొరికినందుకు రాముడు ఊరటపడ్డాడు. కొంతకాలానికి బాతుపిల్ల పెరిగి గుడ్లు పెట్టసాగింది. ఇంతలో వర్షాకాలం వచ్చింది. ఒకనాటి రాత్రి వర్షం జోరున కురుస్తుండగా ఒక పకీరు వచ్చి గవరయ్య ఇంటి తలుపు తట్టాడు. ఎవరది? వేళాపాళాలేదు, ఈ వర్షంలో నీకు తలుపెవరు తీస్తారు? వెళ్ళు వెళ్ళు అని పకీరుతో అని గవరయ్య ముసుగు తన్ని పడుకున్నాడు. పకీరు వచ్చి రాముడి ఇంటి తలుపు తట్టాడు. రాముడు తలుపు తెరిచి తడిసిపోయి చలికి వణుకుతున్న ఫకీరును చూసి లోపలికి రమ్మని అతడికి పొడిబట్టలిచ్చి చలికాచుకోటానికి చితుకుల మంట వేశాడు. ఆ మంట మీదనే రెండు బాతుగుడ్లు ఉడకపెట్టి రాముడు పకీరుకు తినమని ఇచ్చాడు. బాతుగుడ్లు చాలా రుచిగా ఉన్నాయి నాయనా, ఏది నీ బాతు అని పకీరు రాముణ్ణి అడిగాడు. రాముడు గంప కింద నుంచి బాతును తెచ్చి పకీరుకు చూపాడు. దేవుడు నీకు మేలు చేస్తాడు నాయనా అంటూ పకీరు బాతును నిమిరి వర్షం తగ్గిపోవటం చేత ఆ చీకట్లోనే వెళ్ళిపోయాడు. ఆ మర్నాటి నుంచి ఆ బాతు మామూలు గుడ్లకు బదులు బంగారు గుడ్లు పెట్టసాగింది. దానితో రాముడి దరిద్రం తీరిపోయింది. వాడు కూలికి వెళ్ళటం మానుకొని బాతు పెట్టే బంగారంతో తాను తిని మిగిలినది దానధర్మాలు చేయసాగాడు. కాని వాడా పూరి కొంపను మాత్రం విడిచిపెట్టలేదు. గవరయ్యకు రాముడి జీవితంలో ఏదో మార్పు కలిగినట్టు తెలిసింది. కాని అది ఎలా కలిగినది తెలియలేదు. అతను రాముడి మీద ఒక కన్ను వేసి ఉంచాడు. ఒకరోజు రాముడు బాతు ఉండే గంప కింద నుంచి ఒక బంగారు గుడ్డు తీయటం గవరయ్య కంట పడింది. వెంటనే గవరయ్య గుండె అసూయతో అవిసిపోయింది. అది తన బాతే అయి ఉండటం చేత గవరయ్య కడుపు మంట మరింత అయింది. నా బాతును నాకిచ్చేయ్ అంటే రాముడు ఇవ్వడు. అంచేత గవరయ్య తన నౌకర్లను ఇద్దరిని వెంట పెట్టుకుని రాజుగారి దర్బారుకు వెళ్ళి ఆయన న్యాయ విచారణ జరిపే సమయంలో, మహారాజా, నా పొరుగున ఉన్న రాముడనేవాడు నా బాతులను చాలా కాలంగా కాచేస్తున్నాడు. అవి ఒక్కొక్కటే పోతుంటే ఏ గండు పిల్లో కాచేస్తుందనుకున్నాను. కాని నిన్న రాత్రి రాముడు నా బాతును కాజేస్తూ ఉండగా ఈ మనుషులిద్దరూ చూశారు. ఏలిన వారు నా బాతును తిరిగి ఇప్పించాలి అన్నాడు.
రాజుగారు తన భటులను పంపి రాముణ్ణి బాతుతో సహా దర్బారుకు పిలిపించాడు. నువ్వు నిన్న రాత్రి ఇతని బాతును దొంగలించావట, నిజమేనా అని రాజు రాముణ్ణి అడిగాడు. గవరయ్యకు బాతు రహస్యం తెలిసిపోయిందని రాముడికి అర్థమైంది. మహారాజా, నేను దొంగతనం చేయలేదు. ఇది ఇతని బాతే. కాని కొంతకాలం క్రితం నా కోడిని కాచేసి చంపి తిని దానికి బదులు నాకీ బాతునిచ్చాడు అన్నాడు రాముడు. అబద్ధం. నిన్న ఈ మనిషి దొంగతనం చేస్తుండగా చూసిన ఈ ఇద్దరు సాక్షులు ఉన్నారు. వాడు చెప్పేదానికి సాక్షులెవరు అన్నాడు గవరయ్య. రాజుగారు, ఈ బాతును ప్రస్తుతానికి నా వద్ద ఉంచి రేపు మీరిద్దరూ రండి, తీర్పు చెబుతాను అని గవరయ్యను రాముణ్ణి పంపేశాడు. ఆ రోజు కూడా ఆ బాతు రాజుగారి దగ్గర బంగారు గుడ్డు పెట్టింది. రాజుగారు తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఈ రహస్యం ఫిర్యాదీలకు తెలిసే ఉండాలి. వారి నుంచే నిజం రాబట్టతలిచాడు రాజు. మర్నాడు రాజుగారి దర్బారుకు గవరయ్య, రాముడు వచ్చారు. రాజుగారు గవరయ్యకు ఒక మామూలు బాతుగుడ్డు చూపుతూ, నీ బాతుగుడ్డు ఈ ప్రమాణం గల గుడ్డు పెడుతుందా అని అడిగాడు. ఇంతకన్నా కాస్త పెద్ద గుడ్డే పెడుతుంది మహారాజా అన్నాడు గవరయ్య. రాజు అదే ప్రశ్న రాముణ్ణి అడిగాడు. అది మామూలు గుడ్లు పెట్టదు మహారాజా, నా బాతు రోజుకు ఒక బంగారు గుడ్డు పెడుతుంది అన్నాడు రాముడు. గవరయ్య తెలివిగా, ఎంత అబద్ధం, బాతు ఎక్కడన్నా బంగారు గుడ్లు పెడుతుందా అన్నాడు. నీ మాట నిజం, అది నీ బాతే, దాన్ని నువ్వు తీసుకువెళ్ళు అని రాజు గవరయ్యకు మామూలు బాతునొకదాన్ని ఇచ్చి పంపేశాడు. తనకు న్యాయం జరిగినందుకు విచారిస్తూ నిలబడిన రాముడితో రాజు, దిగులు పడకు, నీ బాతు నా వద్దనే ఉన్నది. అది బంగారు గుడ్లు పెట్టడానికి కారణం ఏమిటి అని అడిగాడు. రాముడు ఫకీరు సంగతి అంతా రాజుకు చెప్పాడు. రాజు ఆశ్చర్యపడి రాముణ్ణి బాతుతో సహా తన దివాణంలోనే ఉండిపోమన్నాడు. గవరయ్య తీసుకుపోయిన బాతు మామూలు గుడ్లే పెట్టింది. రాముడికి దివాణంలో ఉద్యోగమైందని తెలియగానే తనకు తగిన శాస్తి జరిగిందనుకున్నాడు గవరయ్య.